రేపట్నుంచి ప్రధానమంత్రి అమెరికా పర్యటన, క్వాడ్ సమ్మిట్లో పాల్గొనున్న నరేంద్ర మోదీ. నైపుణ్య శిక్షణకు పెద్దపీట వేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి, స్కిల్ యూనివర్సిటీకి నూట యాభై ఎకరాలు వంద కోట్ల రూపాయలు కేటాయింపు. ముఖ్యమంత్రి ఆలోచనల్లో దార్శనికత ఉందన్న ఆనంద మహేంద్ర, కార్పస్ ఫండ్ ఏర్పాటుకు, భవనాల నిర్మాణానికి చొరవ చూపాలని పారిశ్రామికవేత్తలను కోరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అర్హులైన వారందరికీ డిజిటల్ రేషన్ కార్డులు అందిస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అక్టోబర్ రెండు నుంచి కొత్త కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడి. వరంగల్ జిల్లా నర్సంపేటలో వైద్య కళాశాలను ప్రారంభించిన మంత్రులు, మిషన్ భగీరథలో ఇరవై వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపణ. జమిలీ ఎన్నికల నిర్వహణ, అమలు కోసం కేంద్రం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తుందన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకునేందుకు ఇది ఎంతగానో దోహదపడుతుందని వ్యాఖ్య. శ్రీనగర్లో ఎన్నికల ర్యాలీలో ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోదీ, మూడు పార్టీల కుటుంబ పాలనలో జమ్మూ కాశ్మీర్ యువత నలిగిపోయిందని వ్యాఖ్య. కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ గాంధీకి హరీష్ రావు బహిరంగ లేఖ, సీఎం రేవంత్ రెడ్డిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని డిమాండ్. పర్యావరణహిత పరిశ్రమలకే పెద్దపీట వేస్తామన్న శ్రీధర్ బాబు, వంద కిలోల సామాగ్రిని సుదూర ప్రాంతాలకు తరలించే భారీ డ్రోన్ను ఆవిష్కరించిన మంత్రి. పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయిన రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భద్రాద్రి కొత్తగూడెంలో నూతన గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. గత తొమ్మిది నెలల్లో రాష్ట్రంలో వైద్య వ్యవస్థ కుప్పకూలిందన్న కేటీఆర్, వైద్య ఆరోగ్య రంగాన్ని కాంగ్రెస్ తీవ్రంగా నిర్లక్ష్యం చేసిందని విమర్శ. తెలంగాణ నలుదిశలా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మిస్తామన్న మంత్రి దామోదర రాజనరసింహ, ప్రధాన పట్టణాల్లో క్యాన్సర్ నిర్ధారణ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని వెల్లడి. సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం, హైడ్రాకు చట్టబద్ధత, ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటుపై చర్చించే అవకాశం. నేట్నుంచి యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ మెయిన్ పరీక్షలు, ఆరు కేంద్రాల్లో రెండు విడతలుగా పరీక్షలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పురోగతి, రెడ్ కార్నర్ నోటీసు జారీకి సీబీఐ సిఫార్సు. సిరిసిల్లలో ఏకలవ్య పాఠశాలను సందర్శించిన బండి సంజయ్, విద్యార్థుల సమస్యను అడిగి తెలుసుకున్న కేంద్ర సహాయ మంత్రి. అక్టోబర్ నెలాఖరు వరకు కొడంగల్, మదిర గురుకులాలు ప్రారంభించాలని సీఎస్ శాంతికుమారి ఆదేశం. సమీకృత గురుకులాలకు అనుమతులు, ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచన.
హైదరాబాద్ మహాత్మా గాంధీ బస్ స్టేషన్లో డిజిటల్ పార్కింగ్, ఆర్టీసీకి సమకూరుతున్న అదనపు ఆదాయం. మహిళా సాధికారతే లక్ష్యంగా శ్వేత విప్లవం టూ పాయింట్ ఓను ప్రారంభించిన అమిత్ షా, పాడి పరిశ్రమ అభివృద్ధికి దోహదపడుతుందన్న కేంద్ర హోంమంత్రి. బంగ్లాదేశ్తో తొలి టెస్టులో భారీ స్కోరు దిశగా భారత్, రవిచంద్రన్ అశ్విన్ అజేయ సెంచరీ, అర్ధశతకంతో మెరిసిన రవీంద్ర జడేజా.